మైలారం మల్లికార్జున స్వామి ఆలయంలో పాట చిత్రీకరణ. గన్నేరువరం మండలంలోని మైలారం మల్లికార్జున స్వామి ఆలయంలో ఆలయ ప్రశస్తతను వివరిస్తూ ఎల్ఆర్ ఫోక్స్ ఆధ్వర్యంలో గురువారం పాట చిత్రీకరణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వరాల పరశురాములు మాట్లాడుతూ ఎల్ఆర్ ఫోక్స్ సభ్యులు ఆలయంలో పాట చిత్రీకరించడం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒగ్గు పూజారి కనవిని బాలయ్య, నూకల గంగరాజు, నిర్మాత రవీందర్, సింగర్ లావణ్య, దర్శకుడు అశోక్, యాక్టర్స్ బృందం పాల్గొన్నారు.
మంచిగా మంచిగా.
జల్లున మల్లె పూలు రలంగా పూలు రలంగా మైలారం పూలల్లా మదండి దేవా మమ్మే మల్లె పూలు రలంగా పూలు రలంగా మైలారం పూల.
మల్లన్న కంటూ జగ్గుల మోత కంగొల్ల పలక కంగొల్ల పలక డోలు డోలు మని డోలు మోగేటి అల్లరాయన.
మేలుకోవు మేలుకోవు మల్లయ్య నువ్వు మల్లయ్య నువ్వు మేలుకోని మమ్ములను ఏలుకోవయ్యా ఏలుకోవయ్యా.
మేలుకొని మమ్ములను ఏలుకోవయ్యా ఏలుకోవయ్యా, మేలుకొని మమ్ములను ఏలుకోవయ్యా ఏలుకోవయ్యా, మేలుకొని మమ్ములను ఏలుకోవయ్యా ఏలుకోవయ్యా.
నమస్కారం, నేను మీ లావణ్య రవీందర్, ఎల్ఆర్ ఫోక్స్. మేము ఫస్ట్ టైము పాట తీయాలని అనుకున్నప్పుడు పరశురామ్ అన్న గారిని అడిగినాం. అన్న గిట్లా పాట తీయాలనుకుంటున్నాం మైలారం దేవుని మీద అని అడిగినాం. అడిగినప్పుడు అన్న ఏమన్నాడంటే, అక్క మైలారం కాడ మానేరు ఒడ్డున దేవుడు సత్యంగా వెలసిండు, దాని గురించి మీరు ఒక్క లిరిక్ రాయిర్రు అక్క అని చెప్పిండు. దాన్ని బట్టి మేము మైలారం గ్రామాన మానేరు ఒడ్డున స్వచ్ఛంగా వెలిసినవే స్వామి మల్లన్న అని రాసినాం. అది చాలా బాగా హిట్ అయింది పాట. అది మేల్ వర్షన్ ఫస్ట్ టైం తీసుకొచ్చినాం. ఇప్పుడు అదే పాటను మళ్ళీ ఫీమేల్ వర్షన్లో నేను వాడిన. చాలా గొప్ప దేవుడు, మస్తు సత్యం దేవుడు, మాకు మంచిగా అనిపించింది ఇక్కడ. కాబట్టి ఇప్పుడు మళ్ళా ఫీమేల్ వర్షన్లో నేను వాడిన. అదే పాట ఎట్లా పోయిందో ఈ పాట కూడా అట్లే పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ దేవుడు ఎల్లప్పుడూ ఈ గ్రామ ప్రజలను, మమ్మల్ని అందరినీ మంచిగా చూసుకోవాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నా. ఇక్కడ పాట తీసిన వాళ్ళు ప్రతి ఒక్క పాట కూడా మా పాట కూడా అట్లనే పోతుందని కోరుకుంటున్నా.